ఏదైనా పని చేయాలంటే ఆ పనిని విజయవంతంగా చేయగలమన్న నమ్మకం మనపైన మనకు ఉండాలి. చేయగలమన్న నమ్మకం లేకుంటే అసలు మనం ముందడుగే వేయలేం. నమ్మకం, దీనిని విశ్వాసం అని అంటారు. విశ్వాసం ఓడిపోయే వారిని గెలిపిస్తుంది, గెలిచేవారిని ఓడిస్తుంది. కేవలం విశ్వాసం, బలమైన విశ్వాసం సక్సెస్ని ఇస్తుంది. ఇందుకు సంబంధించిన పురాతన కాలం నాటి ఒక చిన్న కథ ఉంది. ఆ కథను ఇక్కడ చెప్తాను, చాలా ఆసక్తికరంగా ఉంటుంది, చూడండి. పూర్వం ఆదిత్యుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన విజయదుర్గం అను రాజ్యాన్ని పాలించేవాడు. ఆదిత్యుడు చాలా శక్తివంతుడైన రాజు, సాహసానికి మారుపేరు. ఆ రోజుల్లో పొరుగు రాజ్యాల వల్ల నిరంతరం ఆక్రమణల భయం ఉంటూ ఉండేది. విజయదుర్గ రాజ్యానికి చుట్టూ సరిహద్దుల్లో ఉన్న రాజ్యాలు ఆదిత్యుడి పేరు ప్రఖ్యాతులను గురించి విని అసూయ చెందుతూ ఉండేవారు. ఎలాగైనా ఆదిత్యుడిని ఓడించి అవమానించి అతడి రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అనుకుంటూ ఉండేవారు. అందుకొరకు యుద్ధానికి దిగుతూ ఉండేవారు. కానీ ఆదిత్యుడు వారిని చాలా సమర్థవంతంగా ఎదుర్కొనేవాడు. బలమైన ఎదురుదాడి చేసి తిప్పికొట్టేవాడు. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. విజయదుర్గం చుట్టూ ఉన్న రాజులు అప్పటి వరకు ఎవరికి వారు ఒక్కరొక్కరుగా ఆదిత్యుడితో యుద్ధానికి దిగుతూ వస్తున్నారు, ఓడిపోతున్నారు. ఈ విషయాన్ని ఆ రాజులు అంతా అర్థం చేసుకున్నారు. వారంతా ఒకసారి ఒకచోట చేరి, మనం ఒక్కరొక్కరంగా ఇలా వెళ్ళి ఆదిత్యుడిని గెలవలేం అని అనుకుంటారు. తర్వాత వారంతా ఒక్కటవుతారు. అందరి సైన్యాలు కలిసి మూకుమ్మడిగా దాడి చేయడానికి ప్రణాళిక రచిస్తారు. ఓ రోజు అకస్మాత్తుగా అనుకున్నట్టుగానే ఆదిత్యుడి విజయదుర్గం పైకి కట్టకట్టుకుని దాడికి దిగుతారు. ఎప్పటిలాగే ఆదిత్యుడు శత్రుసేనలను ఎదురుదెబ్బ తీయడానికి తన సైన్యాన్ని పంపిస్తాడు. ఆదిత్యుని సైన్యం విజయభేరీలు మోగిస్తూ శత్రువులపైకి వెళుతుంది. కానీ అక్కడకు వెళ్ళి చూస్తే ఎదురుగా అపారమైన సైన్యం పెద్ద సముద్రంలా కనబడుతుంది. అంత పెద్ద సైన్యాన్ని అప్పటి వరకు ఆదిత్యుని సైన్యం ఎప్పుడూ చూడలేదు. దాంతో శత్రు సైన్యాన్ని చూసి దూరంగా అలాగే నిలబడిపోతారు. చూస్తే తమ సైన్యం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ చిన్న సైన్యంతో వెళ్ళి శత్రువుని గెలవగలమా అని మొదటిసారి సందేహం కలుగుతుంది. అలా తమపైన తమకే సందేహం రావడంతో మొదటిసారిగా శత్రువును చూసి వెనకడుగు వేస్తారు విజయదుర్గం సైనికులు. తమ పరిస్థితి యుద్ధరంగంలో ఈ విధంగా ఉంది. శత్రు సైన్యం భారీ స్థాయిలో ఉంది. వారితో తలబడి గెలవగలం అన్న నమ్మకం మాలో లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితిలో మమ్మలను ఏం చేయమంటారు అని తమ రాజు ఆదిత్యుడి వద్దకు కబురును పంపిస్తారు. కబురును అందుకున్న ఆదిత్యుడు, అయితే మీరు వెనకడుగు వేశారన్నమాట, మీలో విశ్వాసం లేకుండా పోయిందన్నమాట. సరే, అయితే మీరు వెనక్కి వచ్చి ఆగిన చోట ఒక అమ్మవారి మందిరం ఉంటుంది. ఆ మందిరం వద్ద ఒక మహిమాన్వితుడైన సాధువు ఉంటాడు. మీరు అక్కడకు వెళ్ళి ఆయనను కలవండి. మీ పరిస్థితి గురించి ఆయనకు వివరించండి. మాలో గెలవగలం అన్న నమ్మకం పోయింది అని చెప్పండి. అది విన్న ఆ సాధువు ఏం చేస్తాడో చూడండి.
ఆయన ఎలా చెబితే అలా చేయండి అని తిరుగు కబురు పంపుతాడు ఆదిత్యుడు. తమ రాజు ఆదిత్యుడు పంపిన సమాధానాన్ని విన్న సైనికులు అక్కడే ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉన్న సాధువును చూసి నమస్కరించి తమ విషయాన్ని గురించి చెప్తారు. అవతలి వైపు చూస్తే శత్రువులు అపారమైన సైన్యాలతో కదం తొక్కుతున్నారు. మా సైన్యాలేమో తక్కువ ఉన్నాయి. మాకు యుద్ధం చేయగలమన్న నమ్మకం, గెలవగలమన్న నమ్మకం పోయింది. యుద్ధం చేయగలమని, గెలవలేమని మాకు ముందే నమ్మకంగా తెలిసినప్పుడు శత్రువుపైకి వెళ్లడం తెలివి తక్కువతనం కాదా? మా మహారాజు ఈ విషయం మీకు వివరించమన్నాడు. మీరు ఏది చెబితే అదే చేయమన్నాడు అంటూ సాధువుకు చెప్తారు. అప్పుడు ఆ సాధువు నవ్వి, మీ ఆందోళన నాకు అర్థమైంది. మీపై మీరు నమ్మకం కోల్పోయారని మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతోంది. ఇలాంటి పరిస్థితిలో నేను కూడా ఏమీ చెప్పలేను. ఒకవేళ నేను ఏమైనా చెప్పినా మీరు ఎలా నమ్ముతారు? అందుకని నేను సాక్షాత్తు అమ్మవారినే అడుగుతాను. ఆ జగన్మాతనే స్వయంగా అడిగి వస్తాను. ఆమె ఏమి చెబుతుందో అది మీకు చెప్తాను. మీరు అలా చేయండి. మీరిక్కడే కొద్దిసేపు ఓపిక పట్టండి అని వారిని అక్కడే ఆపి ఆలయంలోకి వెళతాడు సాధువు. అలా ఒక గంటసేపు లోపలే ఉంటాడు. గంట తర్వాత బయటకు వచ్చి, నేను అమ్మవారి కోసం ఇంతసేపు ధ్యానం చేశాను. ఆ తల్లి ప్రత్యక్షమైంది. ఆ అమ్మను అడిగాను మీ గురించి. శత్రువులకు రాజ్యం అప్పగించి పారిపోమంటావా? ఎదురు తిరిగి పోరాడమంటావా? మన సైన్యాలు పోరాడితే ఫలితం ఉంటుందా? విజయం సాధిస్తారా? శత్రు సైన్యాలు మన సైన్యాల కంటే పదింతలు ఎక్కువ ఉన్నారు. తల్లి, ఏం చేయమంటావు అని అడిగాను. అందుకు ఆ తల్లి ఏమందంటే, విజయదుర్గం రాజు చాలా శక్తివంతుడు. తన సైన్యాన్ని కూడా తనలాగే శక్తివంతులుగా తీర్చిదిద్దాడు. విజయదుర్గానికి చెందిన మన సైనికుడు ఒక్కడు శత్రువు యొక్క 10 మంది సైనికులను హతమార్చగలడు. అలాంటి సమర్థవంతమైన శిక్షణ ఆదిత్యుడు తన సైన్యాలకు ఇప్పించాడు. విజయదుర్గ సైన్యాలు శత్రు సైన్యాలను దూరం నుండి చూసి నమ్మకం కోల్పోయారు. వెళ్ళి వారితో తలబడితే గెలుపు విజయదుర్గ సైనికులదే అవుతుంది. అందుకని గెలుపు తమదే అని నమ్మి యుద్ధం చేయమని చెప్పు, విజయం వీరినే వరిస్తుంది అని అమ్మవారు చెప్పారు. కాబట్టి శత్రువులకు మన రాజ్యాన్ని అప్పగించకుండా ఎదురెళ్ళి మీరు తీసుకున్న అద్భుత శిక్షణని నిరూపించండి అని చెప్తాడు సాధువు. సాధువు మాటలు వినడంతోనే విజయదుర్గ సైన్యాలకు ఎక్కడలేని ధైర్యం వస్తుంది. తాము ఒక్కరు 10 మందికి సమానం అన్న నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకంతో వెళ్లి శత్రువుపై దూకుతారు. మెరుపు వేగంతో మీద పడిన విజయదుర్గ సైనికుల దాడికి బిత్తరపోయిన శత్రు సైనికులు చెల్లా చెదురై ఎక్కడి వారక్కడ ఎవరి రాజ్యాలకి వారు పారిపోతారు. విజయం ఆదిత్యుడి విజయదుర్గం వశం అవుతుంది.
తర్వాత సైనికులు తిరిగి సాధువు వద్దకు వస్తారు. వచ్చి, మీరు చెప్పినట్టే మేము చేశాము, ఆ తల్లి నిజం చెప్పింది, ఆ తల్లి మహిమ వల్ల మేము గెలిచాము అని అంటారు. అప్పుడు ఆ సాధువు మళ్ళీ నవ్వి, నేను ఆ అమ్మవారిని కలుస్తానని లోపలికి వెళ్ళిన మాట నిజం, కానీ నేను ఆ అమ్మవారిని కలవనే లేదు. ఆ అమ్మవారు నాకు ఏమీ చెప్పనే లేదు. అమ్మవారు చెప్పినట్టుగా నేను మీకు ఒక నమ్మకాన్ని కలిగించాను. మీపైన మీరు నమ్మకం ఉంచండి అని ఒక నమ్మకాన్ని కలిగించాను, అంతే. మీరు ఆ నమ్మకంతో వెళ్ళి గెలిచారు. ఈ రోజు గెలిచింది నమ్మకం మాత్రమే. ఎవరిపైన వారికి తప్పకుండా బలమైన నమ్మకం ఉండాలి. అలా నమ్మకం ఉంటేనే ఏదైనా సాధించగలరు అని చెప్తాడు ఆ సాధువు. తమ పైన తమకు నమ్మకం లేనివారు ముందడుగు వేయలేరు, దేనిని సాధించలేరు, తమ బలాన్ని తాము కూడా నమ్మలేరు. అందుకని ఏదైనా సాధించాలి అంటే తమపైన తమకు బలమైన నమ్మకం, విశ్వాసం ఉండి తీరాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.